హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీఎస్ ఆర్టీసీ శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ గుడ్ న్యూస్ ఏంటో చూద్దాం. ప్రయాణికులకు మరింత మెరుగైన సేవలను అందించడానికి ఏపీఎస్ ఆర్టీసీ అధికారులు కసరత్తు చేస్తున్నారు. వివిధ నగరాలు, జిల్లాల కేంద్రాలకు అత్యాధునిక బస్సులు అందుబాటులోకి తీసుకుని వచ్చారు. రద్దీ మార్గాల్లో వాటిని ప్రవేశపెడుతున్నారు. వాటికి ప్రయాణికుల నుంచి అపూర్వ స్పందన లభించిన నేపథ్యంలో మరిన్ని కొత్త సర్వీసులను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. A C Vennela sleepers, night drive, night rider, dolphin cruise పేర్లతో ఏపీ సిట్టింగ్ కమ్ స్లీపర్ కోచ్ల బస్సులను ప్రవేశపెట్టారు. సిట్టింగ్ ప్లస్ స్లీపర్ కోచ్ ఇది. విశాఖపట్నం నుంచి హైదరాబాద్ మధ్య ఈ బస్సులు పరుగులు పెడుతున్నాయి. వాటికి కూడా అంచనాలు మించిన ప్రయాణికుల నుంచి ఆదరణ లభిస్తోంది. వారాంతపు సెలవుల రోజుల్లో సీట్లు దొరకని పరిస్థితి ఏర్పడిందని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రయాణికులకు మరింత ఆకట్టుకునేలా తాజాగా బస్సు ఛార్జీలను తగ్గించారు. ఏసీ వెన్నెల స్లీపర్ సర్వీసుల్లో ఇరవై, ఇంద్ర బస్ సర్వీసుల్లో పదిహేను శాతం వరకు ఛార్జీ తగ్గాయి. ప్రస్తుతానికి అనంతపురం రీజియన్ ఇది అమల్లోకి వచ్చింది. ప్రయాణికుల నుంచి లభిస్తున్న ఆదరణ దృష్టిలో పెట్టుకుని క్రమంగా మిగిలిన రీజన్లను ఈ విధానాలను ప్రవేశపెట్టే అవకాశాలు లేకపోలేదు. సో ఫ్రెండ్స్, ఏపీఎస్ఆర్టీసీ అయితే కనుక ప్రయాణికులకు రీజనబుల్గా ఛార్జీలు అయితే తగ్గిస్తుందని చెప్పి అయితే ప్రకటన అయితే చేసింది. అలాగే ప్రయాణం మరింత సులభవంతంగా అయ్యేలాగా మరికొన్ని సర్వీసులను అయితే అందుబాటులోకి తీసుకురానున్నాయని చెప్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.